రైట్, ఇంకా విద్యార్థిని వైష్ణవి హత్య కేసు మిస్టరీ వీడలేదు. మిస్టరీని ఛేదించడానికి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. సరైన ఆధారాల కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. ఇద్దరు లేదా ముగ్గురు కలిసి హత్య చేసి ఉంటారని భావిస్తున్నారు. మరోవైపు వైష్ణవి అన్నపైనే అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఏర్పడింది. గండికోటకు వైష్ణవిని తీసుకెళ్లి లోకేష్ హత్య చేయలేదని డిఐజీ తెలిపారు.
8:30కి ఎంటర్ అయినారు. 10:30కు వాడు దెంగపోయినాడు.
ఇంకా విద్యార్థిని వైష్ణవి హత్య కేసు మిస్టరీ వీడలేదు. మిస్టరీని ఛేదించడానికి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. సరైన ఆధారాల కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. ఇద్దరు లేదా ముగ్గురు కలిసి హత్య చేసి ఉంటారని భావిస్తున్నారు. మరోవైపు వైష్ణవి అన్నపైనే అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఏర్పడింది. గండికోటకు వైష్ణవిని తీసుకెళ్లి లోకేష్ హత్య చేయలేదని డిఐజీ తెలిపారు.